ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర నిత్య పారాయణ గ్రంథము. రచనా సేకరణ శ్రీ పెసల సుబ్బరామయ్య గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. అధ్యాయం ఇరవై తొమ్మిది. మహాసమాధి అనంతరం లీలలు. ఎనిమిదవ భాగం. కోరిన వారికి కోరిన విధంగా తన కృపను వర్షింపజేసే కృపాకరుడు శ్రీ స్వామివారు. Shri V Balakrishnaiah, assistant treasury officer, Nellore. వారి భార్య విమలమ్మ గారు తన దివ్యానుభవాన్ని ఇలా వివరిస్తున్నారు. శ్రీ స్వామివారిని గురించి శ్రీ భరద్వాజ మాస్టర్ గారి ద్వారా తెలుసుకున్నాను. కానీ నేనప్పటికి గొలగమూడి రాలేదు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో నేను శ్రీ స్వామివారికి ఇలా విన్నవించుకున్నాను. స్వామి, నేను మీ అవధూతలీల గ్రంథాన్ని శ్రద్ధగా మూడు పారాయణాలు చేసుకుంటాను. నా పారాయణ అనంతరం మా ఇంటిలోని పారిజాత చెట్టు దగ్గర అలికి ముగ్గులు పెట్టిన స్థలంలో కూర్చొని తమరు నా పిలుపు లేకుండానే నా ఆతిథ్యం స్వీకరించాలి. అది ఖచ్చితంగా పన్నెండున్నర నుండి ఒంటి గంటన్నర గంటల మధ్యనే రావాలి అని విన్నవించుకొని పారాయణ పూర్తి చేసి వంట చేసి వారి రాక కోసం ఎదురు చూస్తున్నాను. ఒంటి గంట అయింది. అయినా వారి జాడే లేదు. నాకు చాలా బాధేసి, ఏమి స్వామి, నా పారాయణంతా వ్యర్థమేనా, నా తప్పేమిటి తండ్రి అని బాధపడ్డాను. నా బాధ చూచి మా ప్రక్కింటామె ఎవరైనా భిక్షగాళ్ళను పిలుచుకు వస్తానన్నది. కానీ నేనే అంగీకరించలేదు. ఇంటిలోని పటాల దగ్గర కూర్చోగానే అమ్మా అన్న కమ్మని పిలుపు వీధి గుమ్మం దగ్గర వినిపించి ఆతృతగా వెళ్ళాను. మోకాళ్ల వరకు ధోవతి, చిన్న తువ్వాలు, ఖాకీ చొక్కా వేసుకుని చేతిలో కర్ర, మరొక చేతిలో అల్యూమినియం దబరా పట్టుకున్న వ్యక్తి, అమ్మా అంత అన్నం పెడతావా అంటూ కమ్మని కంఠంతో అర్థిస్తున్న స్వామిని చూడగానే ఆనందాశ్చర్యాలు ముప్పిరిగొనగా నా శరీరం అదుపు తప్పిపోయింది. రండి స్వామి, భోంచేస్తురు అని స్వాగతం పలుకుతూ వారిని లోనికి ఆహ్వానించాను. నేను ముందు, వారు వెనుక నడుస్తున్నాం. ఆ ఆనంద పారవస్యంలో నేను భూమి మీద నడుస్తున్నానా లేక గాలిలో తేలిపోతున్నానో తెలియడం లేదు. పరుగున ఇంట్లోకి వెళ్ళి పొంగలి, అన్నం, కూర వగైరా తెచ్చేలోగా శ్రీ స్వామివారు మరొక్కసారి నన్ను ఆశ్చర్యంలో ముంచేశారు. శ్రీ స్వామివారు చిత్రంగా పారిజాత చెట్టు దగ్గర నేను అలికి మృగ్గులు పెట్టిన తావులోనే హాయిగా కూర్చుని ఉన్నారు. మామూలు భిక్షకుడైతే అక్కడ కూర్చునేందుకు సాహసించడు కదా. అన్నం దబరలో పెట్టమన్నారు. కానీ నా ప్రార్థన మన్నించి విస్తరిలోనే వడ్డించుకున్నారు. అరచేతిని గుంటగా పట్టి నెయ్యి పోయించుకున్నారు. తన చేతిని అన్నం మీద చిత్రంగా అలా ఇలా రెండుసార్లు త్రిప్పి ఎక్కువ అన్నం విస్తర చుట్టూ కట్టగా నిలిపారు. మధ్యలో అన్నం ఒక్క క్షణంలో తినేసి చేయి కడిగేశారు. పోతూ పోతూ వెనక్కి తిరిగి, దక్షిణ కుక్షిణ ఏమైనా ఇస్తావమ్మా అని అడిగారు. నేను ఆనందాశ్చర్యాలలో ఓలలాడుతూ దక్షిణ సమర్పించి సాష్టాంగ నమస్కారం చేసుకున్నాను. అప్పుడు వారు నా తలపై చేయి పెట్టి నన్ను ఆశీర్వదించారు. దాంతో నా తలంతా దిమ్మెక్కి ఆనందానుభూతితో నిండి బాహ్య ప్రపంచమే తెలియకుండా పోయింది. ఆ ఆనంద పారవస్యం కొన్నాళ్ల వరకు అలాగే ఉండి క్రమేణా మామూలు స్థితికి వచ్చాను. నేను వారికి వీడ్కోలు చెబుతూ వారి వెనకాలే మూడిండ్లు దాటినంత వరకు రోడ్డును వెళ్ళాను. నా కళ్ల ముందే చిత్రంగా మాయమయ్యారు. పారిజాత చెట్టు దగ్గరే కూర్చోవాలని, పన్నెండున్నర నుండి ఒంటి గంటన్నర గంటల మధ్య రావాలని నేను పెట్టిన షరతులన్నీ జరిగినా ఆ వచ్చిన వారు శ్రీ స్వామివారిని పోలిన మరొకరై ఉండవచ్చునేమోనని నేను అనుమాన అనుమానపడే ప్రమాదం ఉంది. అది గుర్తెరిగి వచ్చినది స్వయంగా శ్రీ స్వామివారేనని నిరూపించటకే ఆ విధంగా అదృశ్యమయ్యారని నా విశ్వాసం. రెండవది, వారు ప్రసాదించిన ఆనందానుభూతి. పిలిచిన వెంటనే నన్ను అనుగ్రహించిన ప్రేమమూర్తికి ఆజన్మాంతం రుణపడి ఉన్నాను. వాళ్ళుండేదాన్ని బట్టి కదయ్యా మనముండేది అని సెలవిచ్చిన శ్రీ స్వామివారు తమ మహాసమాధి అనంతరం కూడా తన అభయం అక్షరాలా నిజమని నిరూపిస్తున్నారు. డాక్టర్ సుభాషిణి పాండిచ్చేరి తమ దివ్యానుభవాన్ని ఇలా తెలియజేస్తున్నారు. శ్రీ స్వామివారి విభూతి దారముల మహాత్మ్యం గూర్చి ఒక చిన్న పుస్తకంలో చదివి గొలగమూడి దర్శించి వాటిని తీసుకెళ్లి పాండిచ్చేరిలోని మా ఇంటిలో ఉంచుకుని నిత్యం పూజ చేసుకొంచున్నాను. శ్రీ స్వామివారు స్వప్న దర్శనమిచ్చి అబ్బాయి పుడితే నా పేరు పెట్టుకోమని ఆదేశించి ఆశీర్వదించారు. నాకు నవమాసములు నిండినవి. శ్రీ స్వామివారి పటం నా దగ్గర లేదు. ప్రతిరోజు పూజానంతరం శ్రీ స్వామివారి విభూతి సేవిస్తూ, స్వామి నా భారమంతయు నీదే అని ప్రార్థన చేసుకునేదాన్ని. రెండు మూడు రోజుల్లో ప్రసవము కానున్నదనగా నాకు ఆందోళన, భయము ఎక్కువయ్యాయి. నేను మా శ్రీవారు ఇద్దరము ఎంబీబీఎస్ డాక్టర్లమైన నాకు అది మొదటి ప్రసవమైనందున భయం ఎక్కువై రాత్రంతా ఏడ్చుకుంటూ నిద్రపోయాను. ఆ రాత్రి మూడు గంటల సమయంలో నాకు శ్రీ స్వామివారు స్వప్న దర్శనమిచ్చారు. మా ఇంటిలోని దేవుని పటాలకు అడుగు భాగమున గల ఒక అగ్నిగుండములో శ్రీ స్వామివారు దేదీప్యమానంగా వెలిగిపోతూ కూర్చుని ఉన్నారు. నీకు భయమెందుకమ్మా, నేను నీతో కూడానే ఉళ్ళా అని సెలవిచ్చారు. అప్పటి నుండి నాకు ధైర్యం వచ్చి ప్రతి గంటకొకసారి శ్రీ స్వామివారి విభూతిని నీటిలో కలుపుకొని త్రాగుచుంటిని. శ్రీ స్వామివారి దయవల్ల నాకు సుఖప్రసవమై బాబు పుట్టాడు. వానికి శ్రీ స్వామివారి ఆజ్ఞానుసారం హరిత్ అని పేరు పెట్టుకున్నాం. మా అన్నదమ్ములకు కూడా అవసర సమయాల్లో శ్రీ స్వామివారి దర్శనమిచ్చి తగు సందేశములు ఇస్తున్నారు. నమ్మిన వారిని ఆదుకునే శ్రీ మహావిష్ణువే భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు.
రైలు క్రింద పడ్డ మనిషి బ్రతికి బట్ట కట్టడం సాధ్యమా? శ్రీ స్వామివారి భక్తునికది సాధ్యమని శ్రీ స్వామివారు నిరూపించారు. శ్రీ స్వామివారి ఆశీస్సుల ఫలితంగా రైల్వే ఉద్యోగంలో చేరిన ఉడతా రమణయ్య ఎంతో కృతజ్ఞతాభావంతో భక్తి శ్రద్ధలతో శ్రీ స్వామివారిని స్మరిస్తూ సేవిస్తున్నాడు. చేతి వ్రేలికి ఎప్పుడూ శ్రీ స్వామివారి ఉంగరం ఉంటుంది. వీరి అద్భుతానుభవం తెలుసుకుందాం. పదహారు ఆరు తొంభై రెండున నేను కీమ్యాన్ పనిచేస్తూ వేదాయపాళెం వెంకటాచలం మధ్యన లైను చెక్ చేసుకుంటూ నెల్లూరు వైపు వస్తున్నాను. ఆ సమయంలో మద్రాసు వెళ్లే ఒక బండిని తిరిగి నెల్లూరు రమ్మని పిలిచినందున ఆ బండిని డ్రైవరు వేదాయపాళెం వరకు రివర్స్ తీసుకువస్తున్నాడు. అలా రివర్స్ తీసుకువచ్చేటప్పుడు విజిల్ వేస్తూ పదిహేను కిలోమీటర్ల వేగంలో రావాలి. కానీ ఇంజన్లో ఏదో పనిచేసుకుంటూ విజిల్ వేయకుండా వస్తున్న డ్రైవరు లైను మీద వెళ్లే నన్ను చూడలేదు. అదే సమయంలో ప్రక్క లైను మీద మరొక బండి వస్తున్నందున నా వెనక వచ్చే బండి శబ్దం నాకు వినిపించలేదు. పదిహేను కిలోమీటర్ల వేగంతో రివర్స్ వస్తున్న బండి నా వెనక నుండి నన్ను గుద్దింది. బండి గుద్దినదని తెలుస్తూనే తత్తరపాటున నాకు తెలియకుండానే స్వామీ అనే కేకతో రెండు రైలు పట్టాలకు మధ్య బోర్లా పడ్డాను. రైలు నాపై నుంచి వెళ్ళిపోతూ నా చొక్కా, పంచ, బనీను తీసుకెళ్ళిపోయింది. నా ముఖాన, గవద మీద గులకరాళ్లు గుచ్చుకుని చిన్న గాయాలైనాయి. నా కుడికాలి మడమ కండ తెగిపోయింది. నన్ను రైల్వే హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. డ్రైవర్ను అరెస్ట్ చేశారు. పది రోజులలో నన్ను డిశ్చార్జ్ చేశారు. ఎన్నో పరీక్షలు చేసి నాకెలాంటి బాధ లేదని నిర్ధారణ చేసి తిరిగి డ్యూటీలో చేరమన్నారు. కానీ నీకు రెస్ట్ కావాలంటే జీతం మీద సెలవిస్తాము, రెస్ట్ తీసుకోమన్నారు. ఆరోగ్యంగా ఉండి సెలవు తీసుకోవడం అధర్మమని నేను డ్యూటీలో చేరాను. ఈ ప్రాణగండం నుండి నన్ను శ్రీ స్వామివారే రక్షించారు. లేకుంటే ప్రాణాపాయమో అంగవైకల్యమో తప్పక జరిగి ఉండాలి. రైల్వే చరిత్రలోనే ఇలా బ్రతకడం చిత్రమన్నారందరూ. ఆజన్మాంతం నేను నా కుటుంబం శ్రీ స్వామివారికి రుణపడి ఉన్నాం. శ్రీ స్వామివారి నోటి వెంట వచ్చిన ప్రతి మాట ఏనాటికైనా నూటికి నూరు పాళ్లు జరిగి తీరుతుంది. అది వేదవాక్కు. వారి ఆశీస్సులు అమోఘంగా ఫలిస్తాయి అని తన అనుభవాన్ని తెలుపుతున్నారు శ్రీ ఉడతా రమణయ్య గారు, గొలగమూడి. నాకు పంతొమ్మిది సంవత్సరాల వయస్సులో రోజుకు ఒక రూపాయి నాలుగణాలు అంటే రూపాయి ఇరవై ఐదు పైసలు కూలికి రైల్వే గ్యాంగ్ పనికి పోయేవాణ్ణి. నాలుగు సంవత్సరాలు అలా చేశాక మా అత్తగారు నేను రూపాయి పావలా కూలికి రోజంతా పనిచేస్తున్నానని హేళన చేశారు. దాంతో రైల్వే పని మానేసి ఒకరికి సేద్యానికి పోతున్నాను. ఆ విధంగా సుమారు ఒక సంవత్సరం సేద్యం చేశాక ఒకరోజు నీళ్ల కావిడి మోస్తూ ఆంజనేయస్వామి గుడి దగ్గరున్న శ్రీ స్వామివారి దగ్గరకు వచ్చాను.
నేనేమి అడగకుండానే శ్రీ స్వామివారు నాతో, అయ్యా పది రూపాయలు ఖర్చు పెడితే నూరు రూపాయలు ఆదాయం ఉంటుందా అయ్యా? నీకు గవర్నమెంట్ వాళ్ళు ఉద్యోగం ఇస్తారు. నీ చేతిగుండా ఎంతో అన్నదానం ఉండ్లా అయ్యా? నిన్ను గవర్నమెంట్ వాళ్ళు పిలుస్తారు, ఉద్యోగానికి పోయ్యా అని అన్నారు. పో స్వామి, నీదొక పిచ్చి. నేను రైలు పనికి పోకుండా ముగించి కూలీ చేసుకుని బ్రతుకుతుంటే అంటూ వెళ్ళిపోయాను. శ్రీ స్వామివారి మాటలకు పైసా ఎత్తు విలువనివ్వలేదు. అటు తర్వాత కొన్నాళ్లకు రైల్వే ప్రభుత్వం కొన్ని ఆర్డర్లు పాస్ చేశారు. పంతొమ్మిది వందల అరవై సంవత్సరానికి ముందు యాబ్సెంట్ లేకుండా ఆరు నెలలు పనిచేసిన వారికి పోస్టు టెంపరీగా పెట్టి పర్మనెంట్ వారికి ఇచ్చే నూట డెబ్బై రూపాయల జీతం ఇవ్వమన్నారు. దాని ప్రకారం నాకు కూడా నూట డెబ్బై రూపాయల జీతానికి అర్హత వచ్చింది. ఆ లిస్టులో నా పేరు వచ్చేసరికి నా స్నేహితులు మా అమ్మకు చెప్పి నన్ను తిరిగి రైల్వే గ్యాంగ్ పనికి పంపమన్నారు. మా ఇన్స్పెక్టర్ నా మీద అభిమానంతో నన్ను తిరిగి ఉద్యోగంలో చేరమని మనిషిని పంపారు. ఉద్యోగంలో చేరితే ఐదు వేల రూపాయలు అరియర్స్ వచ్చాయి. దాంతో ఏడెకరాల పొలం కొన్నాను. శ్రీ స్వామివారి ఆశ్రమ అన్నదానమునకు ప్రస్తుతం సంవత్సరానికి నాలుగు తూముల వడ్లు సమర్పిస్తున్నాను. ప్రస్తుతం నాకు మూడు వేల రూపాయల జీతము, ఆల్ ఇండియా పాస్, పీటీఓలు, అన్ని రైల్వే వసతులు, పెన్షన్కు అర్హత పొంది ఉన్నాను. శ్రీ స్వామివారి మాటలన్నీ అక్షరాలా జరిగి తీరవలసిందే. వారి వాక్కు బ్రహ్మవాక్కు. మిగిలిన విశేషాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.